రాజకీయాలు, ఆర్థిక శాస్త్రం, జీవితం ఇలా అనేక అంశాలపై చాణక్యుడు ఎన్నో నీతి సూత్రాలు చెప్పాడు. వీటిని సువర్ణాక్షరాలుగా భావిస్తారు. ఆ సూత్రాల్లో కొన్ని ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకుందాం. మౌర్యుల పరిపాలనా కాలంలో చంద్రగుప్త మౌర్యుడి సలహాదారుగా, రాజనీతిజ్ఞుడిగా, ఆర్థికవేత్తగా, భారత తత్వవేత్తగా గుర్తింపు పొందిన చాణక్యుడినే కౌటిల్యుడు అని కూడా అంటారు. నంద వంశాన్ని నాశనం చేసి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపన చేసిన రాజనీతిజ్ఞుడు చాణక్యుడు. రాజకీయాలు, ఆర్థిక శాస్త్రం, జీవితం అనే అంశాలపై చాణక్యుడు ఎన్నో నీతి సూత్రాలు చెప్పాడు. వీటిని సువర్ణాక్షరాలుగా భావిస్తారు. ఆ సూత్రాల్లో కొన్ని ఇప్పుడు తెలుసుకుందాం. భారతీయ జ్ఞాన సంప్రదాయంలో ఆచార్య చాణక్యుడికి గొప్ప స్థానం ఉంది. ఆచార్య చాణక్యుడు గొప్ప సలహాదారు, వ్యూహకర్త మరియు తత్వవేత్త, అలాగే వేదాలు మరియు పురాణాల గురించి పూర్తి తెలిసినవాడు. ఈ జ్ఞానం ఆధారంగా అతను మానవ జీవితానికి సంబంధించిన ఆచరణాత్మక విషయాలను చెప్పాడు. ఇక స్త్రీల స్వభావాన్ని ఆమె శరీర భాగాలను బట్టి తెలుసుకోవచ్చు. ఆచార్య చాణక్యుడి చాణక్య నీతిలో దీని ప్రస్తావన ఉంది. ఆ వివరాలు ఏంటో చూద్దాం. పొట్టి మెడ ఉన్న స్త్రీ తన నిర్ణయాల కోసం ఇతరులపై ఆధారపడుతుంది. పొడవాటి మెడ ఉన్న స్త్రీ ఇతరుల కంటే కాస్త భిన్నంగా ఉంటారు. మెడ ఫ్లాట్గా ఉన్నట్లయితే వారు చాలా కోపంగాను, క్రూరంగా ఉంటారట. ఇక చెంప మీద సొట్ట ఎవరికీ నచ్చదు. ఈ సొట్టను అందరూ ఇష్టపడుతారు. అయితే ఆచార్య చాణక్యుడు ప్రకారం నవ్వుతూ బుగ్గలపై గుంటలు పడితే స్త్రీ పాత్ర బాగా లేదని అర్థం అట. కళ్ళు పసుపు రంగులో ఉండి కాస్త భయానకంగా ఉన్నవారు చాలా చెడ్డ స్వభావాన్ని కలిగి ఉంటారట. ఇక ఉల్లాసభరితమైన బూడిద కళ్ళు ఉన్న స్త్రీలు మంచి స్వభావాన్ని కలిగి ఉంటారట. చేతుల్లో సిరలు ఉబ్బి ఉంటే, చేతులు ఖాళీగా చదునుగా ఉంటే అలాంటి స్త్రీలు జీవితాంతం ఆనందాన్ని, సంపదను కోల్పోతారుట. చెవుల్లో ఎక్కువ వెంట్రుకలు ఉన్నవారు ఆకారంలో అసమానంగా ఉంటారు. అలాంటి స్త్రీలకు ఇంట్లో ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉంటాయట. ఇక పెద్ద, పొడవైన, ఇరుకైన దంతాలు నోటి నుండి బయటకు వచ్చినట్లు ఉండే స్త్రీ జీవితంలో ఎప్పుడూ విచారంగా ఉంటుందట.